ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 22వ అధ్యాయము 31వ వచనం. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను. యేసుక్రీస్తునందు మనము కలిగి ఉన్న విశ్వాసమును ఎన్నడూను కోల్పోరాదు. అంతము మటుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. సంఘముతో క్రీస్తు మాట్లాడుచు ఈ మాట గట్టిగా చెప్పటం మనం గమనిస్తాం. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. దీనిని బట్టి మనము చివరి వరకు విశ్వాసములో కొనసాగాలని నిశ్చయించుకుంటాం. మనం ఎంత గట్టిగా నిలబడాలని ప్రయత్నిస్తూ ఉంటామో అంతే గట్టిగా సాతాను కూడా మనల్ని జల్లెడ పట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అనగా విశ్వాస విషయంలో గందరగోళము సృష్టించి మనము దానిలో నుండి తప్పిపోయే విధంగా ప్రయత్నిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు శిష్యులను కూడా జల్లించాలని సాతాను వారిని కోరుకున్నాడు. కానీ క్రీస్తు వారి కొరకు వేడుకుంటూ తండ్రిని ప్రార్థించాడు. యేసు ప్రార్థన వారిని ఎంత బలపరిచిందో మనం చూస్తున్నాం. వారు బలపరచబడిన తర్వాత వారు అనేక మందిని క్రీస్తులోనికి నడిపించారు. సీమోను పేతురు విషయంలో జరిగిన దాన్ని మన జీవితంలో కూడా క్రీస్తు జరిగిస్తాడు. మన నమ్మిక తప్పిపోకుండుటకు ఆయన మన నిమిత్తము ఎల్లప్పుడూ తండ్రికి మొరపెట్టుచున్నాడు. పరిశుద్ధుడా తండ్రి, క్రీస్తునందు మేము కలిగి ఉన్న విశ్వాసమును అంతము వరకు కొనసాగించుటకు మాకు సహాయము చేయుము. సాతాను కలిగించు గందరగోళములో పడిపోకుండా మమ్మలను కాపాడుమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సృష్టి ఆరంభము నుండి దేవుడు తనను వాక్యముగా ప్రత్యక్షపరుచుకున్నాడు. అనగా తన స్వరమును వినిపించాడు, తన సందేశమును మానవునికి అందించాడు. దేవుడెన్నడూ తన రూపమును కనపరుచుకునలేదు, కానీ తన స్వరమును, తన మాటను, తన సందేశమును మాత్రమే మనిషికి ప్రత్యక్షపరిచాడు. ఎందుకనగా ఆయన సందేశం వలన మనము ఏమై ఉన్నామో మనము గ్రహించగలము, మరియు ఆ సందేశము ద్వారానే మన బ్రతుకు సరిదిద్దబడుతుంది. మరియు ఆ వాక్యము శరీరధారిగా యేసు అను నామము కలిగి 2000 సంవత్సరాల క్రితం కృపాసత్య సంపూర్ణ.